The Bapatla Ecclesia of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆదివారం రోజుకు సంబంధించి దేవుడు ఎవరికైనా ఆజ్ఞ ఇచ్చినట్లు లేఖనాల్లో ఉందా? చూద్దాం. క్రొత్త నిబంధన ప్రకారం దేవుడు ఆదివారం రోజుకు సంబంధించి ఎన్ని వచనాలైతే ఇస్తారో ఆ వచనాలన్నీ గమనిస్తే మనకు అంత విషయం అర్థమవుతుంది కదా, తేటతెల్లమవుతుంది కదా. అది చూద్దాం. వారంలో మొదటి రోజు అనే మాటను ఆదివారం అని తెలుగులోకి తర్జుమా చేశారు. అంటే ఇంగ్లీష్లో first day of the week అనే మాటను సండే అని ఎలాగైతే ట్రాన్స్లేట్ చేశారో యాస్టీజ్గా తెలుగులో కూడా అలానే ట్రాన్స్లేట్ చేశారు. ఒరిజినల్ గ్రీక్లో ఏముంది? వారంలో మొదటి రోజు అని మాత్రమే ఉన్నది. ఇప్పుడు ఆదివారం అనేది కేవలం ఎనిమిది సార్లు మాత్రమే కొత్త నిబంధన పుస్తకాల్లో రాయబడి ఉండటం మనం చూడవచ్చు. వాటిని గమనిద్దాం. మొదటిగా మత్తయి ఇరవై ఎనిమిది ఒకటి. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియా మరియు వేరొక మరియా సమాధిని చూడవచ్చిరి. ఇది దేవుని ఆజ్ఞ కాదు. గమనించండి, ఇది కేవలం ఒక ఇన్ఫర్మేషన్ తెలియపరుస్తుంది. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం వస్తుందని, అలాగే మగ్దలేని మరియా మరియు వేరొక మరియా ఏ సమయంలో సమాధిని చూడవచ్చారో తెలియపరుస్తూ ఉంది. నెక్స్ట్ వచనం మార్కు పదహారో అధ్యాయము రెండో వచనం. ఇది కూడా సేమ్ భావాన్ని తెలియపరుస్తుంది. వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా. ఇది కూడా దేవుని ఆజ్ఞ కాదండి, జస్ట్ ఇన్ఫర్మేషన్, ఆదివారం జరిగిన సంగతి చెప్తున్నారు. నెక్స్ట్ మార్కు పదహారో అధ్యాయము తొమ్మిదో వచనం. ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములు వెళ్ళగొట్టిన మగ్దలేన మరియకు మొదట కనబడెను. గమనించండి, మార్కు సువార్త పదహారో అధ్యాయంలో తొమ్మిది నుండి ఇరవై వచనాలు నాలుగో శతాబ్దానికి ముందు ప్రతుల్లో అయితే లేవండి. అందుకే ఈ వచనాలను ఎవరు కన్సిడర్ చేయరు. ఓకే, అయినా ఈ వచనం యొక్క సరైన తర్జుమా ఎలా ఉంటుందంటే, యేసు లేచి తాను ఏడు దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు ఆదివారం తెల్లవారినప్పుడు మొదట కనబడెను అని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. గమనించండి, ఇది దేవుని ఆజ్ఞ కాదు.
లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం, ఇది కూడా అదే విషయాన్ని తెలియపరుస్తుంది. ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి వద్దకు వచ్చి. ఇది దేవుని ఆజ్ఞ కాదు, రైట్? ఇది ఒక ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ యోహాను సువార్త ఇరవై అధ్యాయము మొదటి వచనం, ఇది కూడా అదే విషయాన్ని తెలియపరుస్తుంది. గమనించండి. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియా పెందలకడ సమాధి వద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. చూసారా? ఇది దేవుని ఆజ్ఞ కాదు, ఇది కూడా ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇక్కడ ఇవ్వబడింది. నెక్స్ట్ యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్యను నిలచి మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను. ఇది కూడా దేవుని ఆజ్ఞ కాదండి. ఏ సమయంలో పునరుత్థానుడైన యేసుక్రీస్తు శిష్యుల మధ్యకు వచ్చాడో ఆ సమయాన్ని తెలియపరుస్తూ ఉన్నది ఈ వచనం. నెక్స్ట్ అపోస్తల కార్యములు ఇరవయో అధ్యాయము ఏడో వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. చూడండి, ఈ వచనం కూడా దేవుని ఆజ్ఞ కాదు, ఆదివారముకు సంబంధించిన ఆజ్ఞ కాదు. పౌలు గారు మరునాడు వెలనై ఉన్నాడు కాబట్టి ఆ రోజున అది ఆదివారం అయింది. రొట్టె విరుచుటకు కూడి ఉన్నప్పుడు అంటే ఏంటి? రొట్టె విరుచుట అంటే భోజనం చేయుట అని ఆ యొక్క కల్చర్లో మనం అర్థం చేసుకోవచ్చు. రొట్టె విరుచుట అంటే భోజనం చేయుట. భోజనం చేయడానికి కూర్చొని వారితో మరి దేవుని వాక్యాన్ని పంచుకున్నాడు పౌలు గారు. ఇది దేవుని ఆజ్ఞ కాదు, ఆదివారానికి సంబంధించిన ఆజ్ఞ అయితే అసలే కాదు. మొదటి కొరింథీ పదహారో అధ్యాయము రెండో వచనం కూడా ఇదే విషయాన్ని తెలుపుతుంది. ఇది కూడా దేవుని ఆజ్ఞ కాదు. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్మును నిల్వ చేయవలెను. ఇది దశంభాగానికి సంబంధించిన వచనం కూడా కాదండి.
పౌలు గారు ఎప్పుడైతే వస్తున్నారో అప్పుడు వాళ్ళు చకచక చకచక వేరే సంఘాలకి ఇవ్వటానికి చందాలు పోగు చేయటం జరిగింది. పౌలు గారు నేను వచ్చినప్పుడు ఈ పని చేయకుండా ఒకరోజు నిర్ణయించుకోండి, అది ఆదివారం చేయండి అని చెప్పారే కానీ ఇది ఆదివారం ఆరాధనని కానీ ఆదివారం ఒక ఆజ్ఞలాగా ప్రభు ఇచ్చాడని చెప్తాం కానీ పౌలు గారు చెయ్యలేదు. గమనించుకోవాలి. సో ఈ ఎనిమిది వచనాలు మనం గమనిస్తే ఆదివారానికి సంబంధించి దేవుని లేఖనాల్లో ఆజ్ఞ లేనే లేదని స్పష్టమవుతుంది. మరి ఏ రోజుకుంది ఆజ్ఞ? అసలు దేవుడు ఏదన్నా రోజుకి ఆజ్ఞ ఇచ్చాడా? అది ఇప్పుడు మనం గమనిద్దాం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఎనిమిది నుండి పదకొండు వచనాలు జాగ్రత్తగా గమనించండి. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఆరు దినములు నువ్వు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైన నీ కుమార్తె అయిన నీ దాసుడైన నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇంట్లోనున్న పరదేశి అయినను ఏ పని చేయకూడదు. ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలో ఉన్న సమస్తము సృష్టించి ఏడవ దినమును విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచెను. సో జాగ్రత్త గమనించాలి, ఇది దేవుని ఆజ్ఞ. సీయోను పర్వతం దగ్గర దేవుడైన యెహోవా తన వేలితో పది ఆజ్ఞలు మరి ఆ రాతి పలకల మీద రాసి ఇచ్చిన వాటిలో ఉన్న ఆజ్ఞ అండి ఇది. అందరూ గమనించాలి, ఇది దేవుని ఆజ్ఞ. ఇదే విషయం మనం ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వచనాలు కూడా గమనించవచ్చు. చూడండి, ఇది దేవుని ఆజ్ఞ. విశ్రాంతి దినం అనేది దేవుని ఆజ్ఞ. దేవుని లేఖనాల ప్రకారం కేవలం విశ్రాంతి దినమునకు మాత్రమే ఆజ్ఞ ఉన్నట్లు ఇక్కడ మనకి స్పష్టమవుతుందండి, తేట తెల్లమవుతుంది. వేరే రోజుకు దేవుని ఆజ్ఞే లేదు. మరి ఎందుకు అందరు ఫాలో అవుతారు? ముఖ్యంగా క్రైస్తవ మత సంబంధులందరూ ఆదివారం రోజున చర్చీలకు వెళ్ళటం, ఆరాధన చేయటం, బైబిల్కి సంబంధించిన దేవుణ్ణి ఆరాధించటం అని చెప్పడం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? యాక్చువల్గా ఆదివారం ఎందుకు చేస్తున్నారో మనం రీసెర్చ్ చేసి కనుగొంటే మనకి ఆ విషయం ఈజీగానే అర్థమవుతుంది, పెద్ద కష్టమేం కాదు. అయితే విషయం ఏంటంటే అది ఎందుకు చేస్తున్నారో ఇప్పుడు తెలుసుకుంటే మనం చేదరించుకుంటాం, చీకొడతాం, దాన్ని ఇంకా పాటించనే పాటించం. ఇది మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను. ఆ విషయాన్ని అయితే నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నెక్స్ట్ వచనం మార్కు రెండో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు గమనించండి. మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను. జాగ్రత్త గమనించండి, విశ్రాంతి దినం అనేది మనుషుల కొరకు నియమించబడింది, అంతేగాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. గమనించండి. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను. ఇక్కడ మూడు విషయాలు మనం గమనించవచ్చు. విశ్రాంతి దినం అనేది మనుషులకు నియమించబడింది, అంటే వారు చేయాలి. మనుషులు విశ్రాంతి దినమునకు కొరకు నియమించబడలేదు. అంటే ఇప్పుడు మనకి ఆక్సిజన్ ఉంది కదండి, ఆక్సిజన్ మనం రోజు పీల్చుకుంటాం, బతకడానికి పీల్చుకుంటాం. ఆక్సిజన్ అనేది మనకు అవసరం, మనము ఆక్సిజన్కి అవసరం లేదు. అర్థమవుతుందా? అదే విషయాన్ని ఇక్కడ యేసు ప్రభువారు స్వయంగా చెప్తున్నాడు. విశ్రాంతి దినం అనేది మీకు అవసరం, మీకోసం నియమించబడింది, అంతేగాని మీరు విశ్రాంతి దినం కోసం కాదు అని యేసు ప్రభువారు స్పష్టంగా అందరికి అర్థమయ్యే భాషలో చెప్పారు. అంతేకాకుండా ఈ విశ్రాంతి దినమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రభువై ఉన్నాడు, రాజై ఉన్నాడు, అధికారి అయి ఉన్నాడు అని చాలా స్పష్టంగా మరి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఆదివారానికి సంబంధించి లేఖనాల్లో ఎటువంటి దేవుని ఆజ్ఞ లేదు. కాబట్టి మనం పాటించనవసరము లేదు. విశ్రాంతి దినముకి మాత్రం ఖచ్చితమైన ఆజ్ఞ ఉన్నది. బైబుల్ దేవుణ్ణి దేవుడిగా కలిగిన వారందరూ విశ్రాంతి దినమును తప్పకుండా ఆచరించవలెను. ఓకే, అందరికి అర్థమైందని భావిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.